परफेक्ट सर प्रूव येव में लगा हम लोगों ने इधर परानी क्षेत्र सर दी बाद में ये लो हम खींच को कम से कम बार हाइड्रेट मैडम फोटो कर సత్యసాయి జిల్లాలో కొత్త చెరువు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కొత్త చెరువు టౌన్లో దాల్మిల్ సూరి అలియాస్ మోరంశెట్టి సురేష్ అలియాస్ సురేష్ కుమార్ అలియాస్ సురేష్ సూరి అని ఫార్టీ సిక్స్ ఇయర్స్ ఇతను వృత్తి వ్యాపారం తండ్రి అండ్ బ్రదర్స్ ఉన్నారు ఇతనికి వాళ్ళు కూడా వ్యాపారం చేస్తారు ఇతని బ్రదర్ పేరు పాండు అతనిపై ఇక్కడ క్యారెస్ట్ చేయడం జరిగింది ఇతని యొక్క మెయిన్ నేరాలు చీటింగ్ చేయడం ముఖ్యంగా రైతుల్ని తర్వాత మధ్య రకం వ్యాపారస్తుల్ని ఆ తర్వాత రకరకాలైనటువంటి ప్రోడక్ట్స్ రైస్ పప్పు దినుసులు సిమెంట్ ఆయిల్ ఇట్లా రకరకాలైనటువంటి పదార్థాలని ఇతను మొదట కొనుగోలు చేస్తాడు చేసి మిగతా వాడకంటే కొంత ఎక్కువ రేటు ఇస్తాడు తర్వాత మరలా కొనుగోలు చేస్తాడు నెక్స్ట్ టైం కూడా ఇస్తాడు అతను చూసి పక్క వాళ్ళు ఇంకా చాలామంది అట్రాక్ట్ అయ్యి ఇతరకి ప్రోడక్ట్స్ అమ్మడం జరుగుతుంది మొదట్లో ఇస్తాడు కానీ తర్వాత మీకు ఇవ్వడం మానేస్తాడు సో ఇలాగా ఒక చైన్ లాగా విడని షెల్ కంపెనీ లాగా నేను పెద్ద పెద్ద మిల్స్ పెట్టాను ఈ మిల్స్ ద్వారా నేను ఈ ప్రోడక్ట్స్ని ఇతర దేశాలకు పంపడము ఆ తర్వాత ఎక్కువ లాభాలు వస్తే మీకు అందరికి ఎక్కువ మనీ ఇస్తున్నాను అని చెప్పి మోసం చేయడం తీసుకోవడం ఇలా కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది వ్యవహారం కొత్త చెరువు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో సుమారు మోర్ దాన్ టెన్ ఇయర్స్ నుంచి జరుగుతున్నట్టుగా సమాచారం ఉంది ఇతనిపై ఇప్పటికీ ముప్పై ఆరు కేసులు ఉన్నాయి ఆ కేసుల్లో కొన్ని కేసులు ఇప్పటికే అంటే ఛార్జ్షీట్లు వేయడం కూడా జరిగింది ఇంకా కొన్ని కేసులు అండర్ ఇన్వెస్టిగేషన్ ఉన్నాయి అలాగే ఇతని యొక్క బాధితులు కర్ణాటక తమిళనాడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు సో వీరందరూ కూడా ఇలా మోసపోవడం కంప్లైంట్స్ ఇవ్వడము వాళ్ళని ఏదే విధంగా మళ్ళీ కంప్లైంట్ ఇచ్చిన వెంటనే మేనేజ్ చేసుకొని వాళ్ళకి ఎంత కొంత డబ్బులు ఇవ్వడం ఇలాంటి కార్యక్రమాలతో కొన్ని సంవత్సరాల చితను ఈ బిజినెస్ చేసుకుంటూ వస్తున్నాడు ఈ విషయంపై పలు కంప్లైంట్స్ రావడంతో గత ఆరు నెలల్లో కేసులు నమోదు చేయడం జరిగింది సుమారు పది కేసుల వరకు నమోదు చేయడం జరిగింది ఇతని కోసం ఒక టీంను ఫామ్ చేసి గాలి చెల్లి కూడా చేపట్టాం ఆల్రెడీ కలెక్టర్ కార్ దగ్గర నుంచి పీడి యాక్ట్ ప్రపోజల్తో పర్మిషన్ కూడా తీసుకోవడం జరిగింది సో రీసెంట్గా ఇవే కాకుండా చీటింగ్ కేసులే కాకుండా ఒక త్రీ సెవెన్ కేసులు ఇతను ముద్దాయిగా ఉన్నాడు ఒక ప్రాపర్టీ ఇష్యూలో వేరే ప్రాంతం వచ్చి కొనుక్కున్నటువంటి బాధితుల యొక్క ప్రాపర్టీని ఆక్యుపై చేసి చేయడానికి ట్రై చేసినప్పుడు వాళ్ళు దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళపైన దాడి చేసి వాళ్ళ పని వాళ్ళపైన కొట్టడం జరిగింది దీనిపైన తినార్ కేసు కట్టడం జరిగింది లేదా తన చుట్టూ ఒక ఇరవై మంది మెంబర్స్ని పెట్టుకొని ఎప్పుడు కూడా జాగ్రత్తగా మెయింటైన్ చేయడం దొరకకుండా తిరగడం లాంటి వ్యవహారాలు చేస్తున్నాడు ఇది పబ్లిక్ అందరూ కూడా సమాచారం ఈ సందర్భంగా ఇస్తున్నాం ఈ రాష్ట్రం కూడా మేము ఇప్పుడు ఇన్ఫర్మేషన్ పంపుతూ లుక్అవుట్ నోటీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఇతని ఎక్కడ ఎవరికైనా సమాచారం ఉంటే వెంటనే సమాచారాన్ని మాకు ఇవ్వాల్సిందిగా దానిపైన గట్టిగా చర్యలు తీసుకోవడం అతను అరెస్ట్ చేయడం జరుగుతుంది అలాగే పబ్లిక్ ఎవరైనా ఇంకా బాధితులు ఉంటే కనుక వాళ్ళు కూడా కంప్లైంట్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం ఫ్యూచర్లో ఇలాంటివి జరగకుండా ఇలాంటి నేరస్తుల పట్ల కఠినంగా చర్యలు తీసుకుంటూ పోలీస్ పరంగా ఇలాంటివి ఇక్కడ టాలరేట్ చేయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎప్పటివరకు తీసుకొచ్చి ఇచ్చినటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి న్యాయం చేయడం కోసం కూడా ఈ కేసులన్నీ కూడా రిజిస్టర్ చేసి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది అలాగే ఇవన్నీ కూడా చీటింగ్ కేసులు అవడం వలన ఫ్యూచర్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళకి కూడా పంపించడం జరుగుతుంది ఈడీకి కూడా ఇవ్వడం జరుగుతుంది ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా దీనిలో చేయాల్సి ఉంటుంది అది కూడా ఫ్యూచర్లో చేస్తాం వాళ్ళు బ్యాంక్స్లో కూడా ఇతనికి సంబంధించినటువంటి లావాదేవీలు కానీ లేకపోతే అకౌంట్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే అవి కూడా డీటెయిల్స్ కలెక్ట్ చేసాం ఇతను తన ఓన్ అకౌంట్ ద్వారా ట్రాన్సాక్షన్స్ కాకుండా తన అనుచరుల అకౌంట్ ద్వారా ట్రాన్సాక్షన్ చేస్తున్నట్లు సమాచారం ఉంది వాటిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది చట్టపరంగా అలాగే అతని బ్రదర్ పైన కూడా చాలా కేసులు రిపోర్ట్ అయింది గతంలో మేము ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది అది కూడా ఈడీ సమాచారం ఇచ్చాము ఇప్పటికే ఉత్తరప్రదేశ్ కర్ణాటక ఢిల్లీ పలు రాష్ట్రాల్లో పైన కూడా కేసులు నమోదు అవ్వడం జరిగింది సో వాటిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది పబ్లిక్ ఇలాంటి వారి వలన మోసపోవద్దని తెలియజేస్తున్నాం ఎవరు కూడా ఊరికే ఇవ్వరు డబ్బులు తమకి చాలా లాభం చూసుకున్న తర్వాత ఇస్తారు అలాగే ఆ లాభంలో లాభంతో పాటు మోసం చేసే ఎలాంటి వాళ్ళు కూడా ఉంటారు కొంచెం గమనించుకొని గవర్నమెంట్ చేపట్టినటువంటి కొనుగోలు ప్రక్రియలు ఏవైతే ఉంటాయో వాటి ద్వారానే చేసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇలాంటి బాధ్యతలు ఇంకా ఉంటే ఇప్పుడు రాష్ట్రాల్లో వాళ్ళు కనుక కంప్లైంట్ ఇస్తే చర్యలు తీసుకుంటాం ఇతని పైన ఫ్యూచర్లో ఇంకా గట్టి చర్యలు తీసుకోవడానికి పటిష్టంగా పనిచేయడానికి ఒక టీం కూడా పామ్ చేయడం జరిగింది ముప్పై ఆరు మంది ముప్పై ఆరు కేసులు కొత్త చెరువు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ అయింది కొత్త చెరువు పోలీస్ స్టేషనే కాదు ముప్పై ఆరు కేసు కొత్త కాదు మన రాష్ట్రానికి సంబంధించి దీనిలో ఒక ఫిఫ్టీన్ కేసెస్ ఒక నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్ ఉన్నాయి నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్ నవాబుపేట పోలీస్ స్టేషన్ ఆఫ్ నెల్లూరు డిస్ట్రిక్ట్ నెక్స్ట్ కొత్త పోలీస్ స్టేషన్ ఆఫ్ దిస్ డిస్టిక్ట్ అబవ్ అంట ఉంటుంది ఇంకా అబవ్వే ఉంటుంది